సంసారం భవబంధ సాగరం. మాయలో పుట్టిన శిశువు పూర్వజన్మ వాసనలు వీడక తాను పెరుగుతున్న కొలది తనలో తాను ఆధ్యాత్మిక ధోరణితో ఆలోచిస్తూ యుక్త వయసులో కూడా తన బాధ్యత గ్రహించక ఆధ్యాత్మిక చింతనలోనే ఉండటం గుర్తించిన తల్లిదండ్రులు ఆ పిల్లవాడికి పెళ్లి చేస్తేనైనా దారిలో పడతాడని సన్నాహాలు చేస్తున్నారట. అది గమనించిన అతడు ఆశ్రమానికి వెళ్ళి అక్కడ గురువుగారిని ఇలా అడిగాడట. గురువుగారు, నాకు మంత్రోపదేశం చెయ్యండి. నాకు ఈ సంసారము ఇతి బాధలు అక్కర్లేదు. నేను ఎందరి జీవితాలను చూస్తున్నాను, వారి బాధలు నాకు చాలా తెలుసు. కనుక తెలిసి తెలిసి నేను ఆ ఊబిలోకి దిగను. దయచేసి నాకు ఉపదేశం ఇవ్వండి, నన్ను బంధ విముక్తుణ్ణి గావించండి అని వారి పాదాలపై పడి భక్తితో ప్రణమిల్లాడట. ఆ యువకుని మాటలు విన్న గురువుగారు ఇతనిపై మంత్రించిన జలాన్ని చల్లి ఇలా సమాధానం ఇచ్చారట. చూడు నాయనా, నీవు బంధ విముక్తుడవు కావాలన్నా, నీవు పరమేశ్వరుని అనుగ్రహం పొంది మోక్షం పొందాలన్నా నీ మనసుకు స్థిరత్వం ఉండాలి. అందుకు భక్తి ఒకటే సరైన మార్గం. అట్టి భక్తి నీలో జనించాలంటే దానిపై నీకు గురి కుదరాలి. అలాంటి గురి నీకు సాధ్యపడాలంటే అందుకు ఎంతో సాధన నీవు చేయాలి. ఇవన్నీ నీకు అనుభవం కావాలంటే సంసారమొక్కటే సరి అయిన మార్గము. అది ఎలాగో చెబుతాను విను. నీవు బాధలు బాధ్యతలు లేని జీవితం నుండి తప్పించుకోకూడదు. సంసారం అతిపెద్ద జీవిత సాగరం. ఇందులో మొదటగా తల్లిదండ్రులు, తరువాత అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, ఆ తరువాత భార్యా పిల్లలు, ఆ తరువాత మనుమలు మనుమరాళ్ళు, ఇలా ఎన్నో బంధాలు నిన్ను అల్లుకొని వాటిని సరైన మార్గంలో నడిపించడానికి నీవు పడే బాధల వలన సమస్యలతో నీవు రాజీ పడుతూ ఒక్కొక్క కోరికను నీలో నీవు చంపుకుంటూ నీ ముందు వారు ఒక్కొక్కరుగా నీకు దూరమవుతున్న వేళ వారిపైన ప్రేమను చంపుకుంటూ నీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి వారి కాపురాలను వారు సరిదిద్దుకునే వేళ నిన్ను మరచి వారు దూరమవుతూ ఎన్నో సమస్యలతో నీవు అలసి సొలసి విసిగి వేసారిపోయి ఇక్కడ ఏదీ నీకు శాశ్వతం కాదని తెలుసుకొని నీలోని కోరికలు వాంఛలు అన్నీ నశించిపోతాయి. అప్పుడు నీవు దేవుడే దిక్కు అని పరిపూర్ణమైన భక్తితో పూర్తి ఏకాగ్రత నీకు లభిస్తుంది. అటువంటి సమయంలో నీవు సంపూర్ణమైన భక్తితో భగవంతుని ప్రార్థిస్తావు. అందుకే అంటారు పెద్దలు, ఒక్క సంసారి వంద మంది సన్యాసులతో సమానం. సరి అయిన మోక్షానికి సంసారమే చక్కని మార్గమని, మనసు పరిపక్వత సాధించడంలో సంసారం అనుభవాల మార్గదర్శి అని, సంసారం నిజమైన భవబంధాల కలిగిన సాగరమని, దీనిని సమర్థవంతంగా ఈదగలిగిన వారికి మోక్షం దానంతట అదే లభిస్తుందని. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.